హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. పండగ షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నాకైతే మొన్న డీమార్ట్‌కెళ్ళి, మొన్న కాదు నిన్న, నిన్న సండే కదా! డీమార్ట్‌కెళ్ళి ఈ చెప్పులు తెచ్చుకున్నాను. భలే నచ్చినాయి నాకైతేని. చాలా అందం వచ్చేసినాయి కాలుకైతే. చూడండి లుక్ ఎంత బాగుందో. అంటే రెగ్యులర్‌గా వెళ్ళే డీమార్ట్ కాదు, వేరే డీమార్ట్‌కి వెళ్ళామన్నమాట. అంటే మాకు కింద ఇంకా కొంచెం కిందకి వెళ్తే వస్తుంది ఇంకొక డీమార్ట్. మా ఫ్రెండ్ చెప్పింది బాగుంటుంది, అక్కడ పిజ్జా కూడా బాగుంటుందని. మెయిన్ వచ్చేసి పిజ్జా కోసం వెళ్ళాను. అయితే ఏమేమి షాపింగ్ చేశానో చెప్తాను. నాలాగా మీకు కూడా హ్యాండ్ బ్యాగ్‌ల పిచ్చుందా ఎవరికైనా? కామెంట్ చేయండి. ఎందుకంటే మా వారు తెగ తిడతా ఉంటారు నన్ను. నువ్వు ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగులు కొంటావు, ఎన్నేసి కొంటావు, ఇంటి నిండా హ్యాండ్ బ్యాగులే ఉన్నాయి అని అంటారు. నాకు అదే అనమాట, నవ్వొస్తూ ఉంటుంది. ఎంత బాగుంటాయంటే నాకు చాలా ఇష్టం అండి హ్యాండ్ బ్యాగ్స్ కొనాలంటే. ఇదిగోండి ఈ హ్యాండ్ బ్యాగ్ నేను తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీసే. అయితే నా వెనకాల ఇంకొక నలుగురు రెడీగా ఉన్నారనమాట. నేను వదిలేస్తే వాళ్ళు తీసుకుందామని, నేను ఎందుకు వదులుతాను నచ్చిందని అందుకుని పట్టేసుకున్నాను. మొత్తం మీద ఫైనల్గా తీసుకున్నానులేండి. ఇదిగో మా పిల్లలు కూడా బట్టలు తీసుకున్నాం. ఇంతకీ టికెట్లు దొరకలే. మా వారు ఏంటంటే గోదావరులు కదా, బాగా పట్టుదలతో ఉన్నారనమాట. ఎలాగైనా ఎలాగైనా నేను టికెట్లు అయితే అరేంజ్ చేస్తాను, నువ్వైతే రెడీగా ఉండు, మొత్తం అన్నీ సదురుకుని అని అంటారు. నిజంగానే సాధించేస్తారండి. నాకెందుకో అంత పెద్ద ఇదిగా ఉండదు వెళ్ళాలంటే సంక్రాంతికి. అంత ఇంత కష్టపడి ఇంత డబ్బులు పెట్టుకుని వెళ్ళడం అవసరమా అన్నట్టుంటుంది. కానీ ఎంతైనా పుట్టిన ఊరు కదా మా వారికి, ఆ ఫీలింగ్ అనేది వేరే ఉంటుందన్నమాట. పాపం వెళ్ళాలి వెళ్ళాలి, నీకేం తెలుసు ఊర్లో పుట్టి పెరిగితే తెలుస్తుంది, సంక్రాంతి అంటేనే ఇంకా ఆంధ్ర వెళ్ళాల్సిందే, ప్రతి ఒక్కరు వెళ్తారు, నీకు తెలీదు మాకు సెంటిమెంట్ ఎలా ఉంటుందో అని నన్ను అంటారనమాట. సో మేమైతే ఇంకా ఆయన అన్నప్పుడు నేను ఇంకా ఏం కాదన్ను. కానీ నాకేంటంటే వెయ్యి రూపాయలతో అయిపోయేది రెండు వేలు అవుతుంది అనమాట దారి ఖర్చులు. కానీ ఖచ్చితంగా పదివేలు అయితే ఎగిరిపోతాయండి, మినిమం టెన్ థౌజండ్. ఇంకా అంతకు మించి ఎక్కువైనా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు, మినిమం టెన్ థౌజండ్ అయితే ఎగిరిపోతాయి. కానీ వెళ్ళాలి అంటారు ఈయన. నేనేమంటానంటే అంత వెళ్ళాలి ఏంటి అని అంటే నేను ఇక్కడ అక్కడ పుట్టి పెరగలేదు కాబట్టి ఆ రిలేషన్ తెలియదులేండి. సో ఫైనల్గా అయితే ఇంకో షాపింగ్ చేసేస్తూ ఉన్నాం మేమైతేని. నా షాపింగ్ అయితే అయిపోయిందండి. కొన్ని ఏమోని అనుగారి దగ్గర ఒక డ్రెస్ తీసుకున్నానా, ఇంకోటి వచ్చేసి మనకి హెచ్డి ఎంపోరియం నుంచి ఒక డ్రెస్ తీసుకున్నానా, ఇంకా శారీ కూడా ఉంది. అదే శారీ కొనుక్కున్నావా అక్కని ఒక సిస్టర్ అడిగారండి. ఏ శారీ తీసుకున్నానంటే అది అనుగారి దగ్గరే తీసుకున్నాను. అది బ్లౌజ్ కుట్టుకోవాలి. ఆ బ్లౌజ్ ఏంటంటే చెప్తాను నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను, ఓకేనా. అయితే అక్కడ చెప్పాను కదా పిజ్జా బాగుంటుందని, అయితే తీసుకున్నాం అనమాట. మా ఫ్రెండే చెప్పింది, ఖచ్చితంగా పిజ్జా కోసం వెళ్ళాను నేనైతే. చెప్పాలంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అసలు అది తిన్నట్టే అనిపించలేదు తెలుసా, అంత స్మూత్గా లోపలికి వెళ్ళిపోయింది. ఓన్లీ వెజ్జే ఉంటాయి, పన్నీర్ అనమాట. పన్నీర్ అది మా వాడికి చాలా ఇష్టం పన్నీర్ అంటే, తీసుకున్నాం. మా వాడు చూడండి ఎంత ఎంజాయ్ చేసి తింటున్నాడు, సూపర్గా ఉందమ్మా సూపర్గా ఉందమ్మా అని. మా చిన్నోడు చూడండి.
వాడుకున్నంత డీసెన్స్ నాకు కూడా లేదు తెలుసా! అంతలా తింటాడనమాట. స్పూన్‌తో తినటాలు, ఎలా పట్టుకోవాలో బా తెలుసు. అసలు నాకు కూడా తెలీదు తెలుసా ఎలా పట్టుకోవాలి, ఎలా తినాలనేది. ఆహ్, స్పూన్స్ ఇచ్చినా కూడా చేత్తోనే తింటాను. కానీ వాడు అలా కాదు. స్పూన్ ఎక్కడ తినాలో అక్కడ తింటాడు. ఎక్కడ చేత్తో తినాలో అక్కడ తింటాడు. ఇదిగోండి. ఈసారి వెనకాల నుంచి తీశాను వీడియో. ఫస్ట్ నుంచి తీయలేదు. ఎందుకంటే మార్నింగ్ లేవడాలు, టీ పెట్టడాలు కామనే కదా! ఈసారి వెనక నుంచి వచ్చాననమాట. ఇది వన్ ఫార్టీ నైన్ రూపీసు. ఎగ్జాక్ట్‌గా ఏరియా ఎక్కడంటే ఉప్పలు, ఉప్పల్ క్రాస్ రోడ్‌కి, యాక్చువల్‌గా ఉప్పల్ కూడా కాదు. అది ఆహ్, మా హస్బెండ్ ఆఫీస్‌కి ఉప్పల్‌కి మధ్యలో ఉంటదండి. డౌన్‌లో ఉంటదనమాట. సత్యనారాయణ టెంపుల్ ఉంటుంది. అక్కడి నుంచి డౌన్‌కి వెళ్తే ఉంటుంది. చీజ్ ఏసి ఏసిచ్చారు. ఎంత బావుందంటే నాకు ఇప్పటి వరకు పిజ్జా నచ్చలేదు ఎక్కడా కూడా. నచ్చలేదు అంటే ఆ టేస్టు రియల్ టేస్ట్ ఎలా ఉంటదో తెలీదు. కానీ చాలా బావుంది. ఇదిగోండి ఇక్కడ ఉంటదనమాట. మనము ఆర్డర్ పెట్టేస్తే పక్కన నెంబర్ వస్తది. నెంబర్ వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. మాదేమో టూ సెవెంటీ నెంబర్ వచ్చేసి. టూ సెవెంటీ ఆ నెంబర్ వచ్చే వరకు వెయిట్ చేసాము. ఒక్క పది నిమిషాలు కూడా పట్టలేదులేండి. బాగానే చాలా ఫాస్ట్‌గా అయిపోయింది కానీ చాలా ఫ్రెష్‌గా ఉంది. ఇది డీమార్ట్ అనమాట. పెద్దగా ఉంది. కిందంతా ఉంటాయన్నమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అని ఏమి ఉండదు. అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అయితే మనం మార్నింగ్ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి పాలు అయితే వేడి చేయాలి. తోడు పెట్టాలండి పాలు అయితేని. ఇంక ఇంతే మీగడొచ్చింది. బాగా మరిగిస్తే మీగడ ఎక్కువ వస్తుంది అనమాట. బాగా మరిగించకపోతే రాదు. పైగా మనం మీగడ తీయకుండా టీ పెట్టేసామనుకోండి, అప్పుడు కూడా మనకి రాదు. నాకు చాలా తక్కువ వచ్చింది. సో ఫైనల్గా అయితే నా దగ్గరున్న ఒక గిన్నెడంత వచ్చింది, ఒక చిన్న బాక్స్ అంత వచ్చింది నాకైతేని నెయ్యి. అవంతా కూడా ఊరు తీసుకెళ్ళాలా లేదంటే ఇక్కడే ఉంచాలని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ సున్నుండల పౌడర్ మనకి ఇస్తారు ఇంటికి, నేను ఇక్కడే చేయాలి కాబట్టి ఇక్కడ ఉంచేస్తేనే బెస్ట్ ఏమో. కొంచెం తీసుకెళ్తాను నెయ్యి. ఇప్పుడు పాలైతే మరిగించేస్తున్నానండి. టిఫిన్ వచ్చేసి చేయలేదండి, లేటుగా లేచాము, ఎయిట్ అయిపోయింది. అంటే మెలకు వచ్చింది కానీ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చానమాట. ఈ సండే వచ్చిందంటే పని అనేది అవ్వదు. పిల్లలు అరవడాలు, అల్లరి చేయడాలు, ఏదొక దానికి పెనేయటాలు అవన్నీ ఉంటాయన్నమాట. అందుకని వాయిస్ ఓవర్ అనేది నేను సిక్స్కి లేచినా కూడా ఎయిట్ ఓ క్లాక్ వరకు నేను వీడియోస్ షూటింగ్ చేసుకుంటాను. షూటింగ్ కుదరదులేండి, షూటింగ్ కాదు కానీ ఎడిటింగ్ చేసుకుంటాను, వాయిస్ ఓవర్ ఇవ్వడాలు అవి చేస్తానన్నమాట. అందుకని చెప్పేసి ఎక్కువ మట్టుకి నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఎంత చిరాకు వచ్చేస్తుంది అంటే అబ్బా దీనికైనా జాబే బెటర్ ఏమో అనిపిస్తుంది తెలుసా. కానీ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది, జాబ్ కన్నా ఇదే బెటర్ అనిపిస్తుంది. ప్రతి ఫీల్డ్లో ఛాలెంజెస్ ఉంటాయి. నేను అది చెప్పాలనుకున్నది ఏంటంటే ప్రతి ఫీల్డ్లో ఛాలెంజెస్ ఉంటాయి. ఆ ఛాలెంజెస్ని దాటుకుంటూ ముందుకు వెళ్తేనే మనకి లైఫ్ అనేది బాగుంటుంది. సో అప్పుడప్పుడు ఇదిగోండి దీంట్లో చల్లనీళ్ళు పెట్టేస్తాను. పెట్టేసి నేను నెయ్యి కూడా చేస్తాను.
కార్న్‌ఫ్లెక్స్ అయితే సగం అయిపోయిందండి. కెలాగ్స్ ఇది. కార్న్‌ఫ్లెక్స్ కాదు, కెలాగ్స్. వన్ మంత్ పెట్టుకుంటున్నానండి టార్గెటు. అంటే వన్ మంత్ వరకు ఇది కంప్లీట్ చేసుకోవాలి. చూసుకుని చూసుకుని తినాలన్నమాట. ఎక్కువ తిన్నా కూడా అంత ఎనర్జీ ఒకేసారి రాదు. నేనైతే రోజుకి ఐదు, ఐదు కూడా కాదు, నాలుగు టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుని మరిగే పాలు అయితే వేస్తున్నాను. షుగర్ వేయట్లేదు. షుగర్ వేయకపోయినా కూడా బాగుంది. ఇప్పటికే మనకు ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు అడుగుతున్నారండి, అక్క మీరు ఏమిటి పాలలో ఏదో వేసుకుని తింటున్నారు ఏంటని. కెలాగ్స్ కింద నేను ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. కెలాగ్స్ అంటారు దీన్ని. ఎనర్జీకి దీనికి ఒక మారుపేరు అని చెప్పుకోవాలి. ఫస్ట్లో నేను ఎంత తిట్టుకున్నానో, ఐదు వందలు పెట్టుకున్నా, ఐదు వందలు కూడా కాదు, నాలుగు వందల ముప్పయో ఎంతో, నాలుగు వందల రూపాయలు పెట్టుకున్నాను. ఏమి అనవసరంగా గడ్డి తిన్నట్టే ఉందని ఫీల్ అయ్యాను. కానీ అమ్మో ఇప్పుడైతే అమృతంలాగా అనిపిస్తుంది. ఎంత ఎనర్జీ వచ్చిందో నాకే తెలియట్లేదు. చాలా బాగా ఉంది ఎనర్జీ అయితే. ఇంకో ఎన్ని బట్టలు ఉన్నాయో చూసారా? ఈ బట్టలన్నీ మడత పెట్టాలి. ఈ బట్టలు మడత పెట్టేసి ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, అవి కూడా ఉతకాలి. ఇంకా ట్యూస్డే వరకే మిషన్ పని, ఆ తర్వాత అన్నీ నేనే నాయి కుట్టుకోవాలి. నాలుగు బ్లౌజులు ఉన్నాయండి మొత్తానికి బయట కస్టమర్వి. మాకు తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ ఉండవండి. ఏమో వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు, కానీ నేనైతే ఎక్కువ తీసుకోను అనమాట పండగ వస్తే. ఎందుకంటే మనం ఊరు వెళ్ళాలి, ఊరికి వెళ్ళినప్పుడు బట్టలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి కదా. నేను ఎన్ని కొనుక్కున్నాను తెలుసా? స్పేస్ సిల్క్ అంటాం కదా, ఆ స్పేస్ సిల్క్ గ్రీన్ కలర్ చూపించాను కదా, అది వచ్చేసి నేను అనుగారి దగ్గర తీసుకున్నాను. అది శారీ కట్టుకుంటా పెద్ద పండక్కి. ఇంకా కొంచెం కొత్త కొత్త శారీస్ ఉన్నాయిలేండి, అది బోకి ఒకటి, సంక్రా అది మన కనుమకి ఒకటి కట్టుకుంటాను. డ్రెస్సెస్ ఉన్నాయి, కొత్త డ్రెస్సెస్ అన్నీ కూడాని మన అనుగారి దగ్గర తీసుకున్నవే. ఒకటేమో హెచ్డిఎం ఎంపోరియం నుంచి తీసుకున్నా అదొకటి ఉంది, అనుగారి దగ్గర తీసుకుంది ఒకటి ఉంది, నేను కుట్టుకున్నవి ఒకటి ఉన్నాయి. బ్లాక్ కలర్ ఒకటి టాప్ కుట్టాను, ఎవరికైనా నచ్చితే ఇచ్చేస్తాను మన వాళ్ళకి, లేదంటే నేనే వేసేసుకుంటాను. ఈ బట్టలన్నీ మడత పెట్టేసుకుని నావి చూసుకోవాలి. ఇంకా అవి ప్లాజోలు తీసుకున్నాను కదా, అంటే స్టేట్ కట్ పీసులు అని చెప్పేసి నాకు ప్లాజోలు అంటగట్టారు ఆన్లైన్లో. అవి ఆల్ట్రేషన్ చేసుకోవాలి, మరి కాళ్ళ దగ్గర లూజ్ లూజ్గా ఉన్నాయి, పడిపోతాను నడిచేటప్పుడు, అది కొంచెం టైట్ చేసుకోవాలి. ఇంకా బట్టలు సదురుకోవాలి. బట్టలు సదురుకోవాలంటే ఖచ్చితంగా ఒక హాఫ్ డే కావాలండి. ఎన్ని సదురుకున్నా కూడా ఇంకా ఏదేదో కనిపిస్తూనే ఉంటాయి. మళ్ళీ ఊరెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు తెలిసిందే కదా, రెస్ట్ లేకుండా మళ్ళీ మిషన్ పని చేసుకుంటారు, ఇవి చేసుకుంటారు, అవి చేసుకుంటారు. ఏం చేస్తాం తప్పదు. సొంత ఇంటి కల నా డ్రీము. అసలు నాకు అదొక్కటి నెరవేరిపోతే చాలండి. నేను ఇంత కష్టపడుతుంది ఏంటంటే దానికోసమే. కానీ అంత ఈజీ టాస్క్ కాదు అది. అమ్మో లక్షల్లో ప్రయాణం, లక్షల్లో డబ్బులు ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి సింగిల్ బెడ్రూము మా ఏరియాలో అరవై లక్షలు ఉంది. దాంట్లో కనీసం ఒక వంతు కూడా మా దగ్గర లేదు. వచ్చిన జీతం వచ్చినట్టు అయిపోతుందండి. నావే కొంచెం సేవింగ్స్ అనమాట. మళ్ళీ ఆ సేవింగ్స్లో కూడా ఏమన్నా అవసరాలు వస్తే దాంట్లో తీసేస్తారు. అలా ఉంటుంది.
Middle class families life settle అవ్వాలంటే అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టాలండి. అప్పుడైతేనే సెట్ అవుతుంది. లేకపోతే ఇంగో ఇలాగే ఉంటుంది. మన లైఫ్ మన పిల్లలకి రాకుండా ఉండాలంటే ముందు మనం కష్టపడాలి. మనలాగే వాళ్ళు కూడా ఉండాలి అనుకుంటే మాత్రం ఇంకా ఇలాగే ఉంటుంది అనమాట. మనలాగే ఉంటుంది వాళ్ళ లైఫ్ కూడా. సో అయిపోయిందండి. నేను నేను ఒక సినిమా చూశాను. ఏదంటే అది పేరు రావట్లేదు. జనక ఏదో ఉంటుందండి. ఆ సాంగ్ కూడా బాగా హైలైట్ అయిపోయింది. నా ఫేవరెట్ పెళ్ళాం నువ్వే అని సాంగ్ పాడుతుంది కదా, అది కూడా చాలా ట్రెండ్ అయింది. అది జనక ఏదో గనక జన జనకైతే గనకనో ఏదో ఉంది. అది చూసాను. దాంట్లో చెప్తాడు అనమాట, పిల్లల్ని కనాలంటే కూడా భయపడతారంట. ఏమంత ఇదిగా ఏం లేదు కానీ సినిమా అంత ఫ్యామిలీతో చూసే పిల్లలతో చూసే సినిమా కాదు, కానీ అదొక మెసేజ్ ఓరియంటెడ్ టైప్ ఉందన్నమాట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ పిల్లల్ని కనాలంటే కూడా ఈ రోజుల్లో భయపడుతున్నారు ఖర్చులకి. అంతే కదా. మా బాబు పుట్టినప్పుడు, పెద్ద బాబు పుట్టినప్పుడు మెటర్నిటీ లీవ్ కోసం, అదే మెటర్నిటీ ఖర్చుకి ఎంత అయిందంటే నాకు ప్రైవేట్లోనే వేయించుకున్నాను. సి సెక్షన్ సి సెక్షన్ అయింది, పెయిన్స్ రాలేదు. ఇరవై ఐదు లక్ష ఇరవై ఐదు వేలు అయింది. లక్షలు అంటున్నాను, ఇరవై ఐదు వేలు అయింది. తర్వాత వెంటనే చిన్న బాబు పుట్టేశాడు వన్ అండ్ హాఫ్ ఇయర్కే, వాడికి థర్టీ అయింది. ఇప్పుడు మొన్న మా చుట్టాల అమ్మాయి డెలివరీ అయింది కదా, మా చుట్టాల అమ్మాయి ఏంటంటే నార్మల్ డెలివరీ, ఆ అమ్మాయికి ముప్పై ఐదు వేలు అయింది. అదే ఆపరేషన్ అయితే యాభై వేలు అంట. ఎంత పెరిగిపోయింది చూసారా, అలా ఉంటుందన్నమాట. ఇంక ఈ బట్టలు మడత పెట్టడం కూడా అయిపోయిన తర్వాత ఒక వీడియో అయితే షూట్ చేసుకోవాలి. నాది నాది కుట్టుకోవాలనుకుంటున్నాను టాపు. అయితే ఇంగో చల్లనీళ్ళు కూడా బాగా ఐస్లో పె ఐస్ లాగా అయిపోయినాయి. అంటే డీ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట చల్ల వాటర్. డీ ఫ్రిడ్జ్లో పెడితేనే మనకి నెయ్యి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకంటే మిక్సీ తిప్పుతాం కదా ఇప్పుడు, వేడికి కరిగిపోతుంది అనమాట. వేడికి కరిగిపోతే మనకి నెయ్యి అనేది సరిగ్గా రాదు. కొంచెం వాటర్ వేసేసుకుని తిప్పేద్దాం. తిప్పేసుకుని మళ్ళీ ఐస్ వాటర్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకుంటే మనకి మంచి వెన్న అనేది వచ్చేస్తుంది అనమాట. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు అంత మంచి స్మెల్ వస్తుందండి. చూడండి ఇక్కడ మిక్సీ మా అన్నీ ఇరుకు ఇరుకిలు కదా, ఆ పక్కనే మిషన్ ఉంది. అందుకు నేను ఇలాగా టేబుల్ వేయించుకున్నాను తెలుసా మీకు. మిషన్ ప్లేస్ లేదు కాబట్టి నేను ఒక బల్లకి పెట్టేశానండి. బల్లకి పెట్టించేసుకున్నాను ఓవర్లాక్ మిషన్. దానికి మోటార్ పెట్టించుకున్నాను. ఆ స్టూల్ మీద కూర్చుని కుడతానమాట. అయినా మా ఇంటి దగ్గర అందరూ ఓవర్లాక్ వేయించుకోరు, మళ్ళీ దానికి ఒక ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తాను నేను. అందుకుని మిక్సీ పట్టేస్తే మనకి ఒక ఐదు నిమిషాల పాటు ఆపకుండా మిక్సీ పడితే మనకి వెన్న వస్తుంది అనమాట. అప్పుడు పై పైన ఉన్న వాటర్ తీసేసి అంటే వంపేసుకుని మనం ఐస్ వాటర్లో వేసుకుంటే గట్టిగా అవుతుంది. చూడండి ఇంకో చూసారా, ఇదంతా కూడా మనకి వెన్న అనమాట. మరిగిస్తే నెయ్యి అవుతుంది. ఈసారి తక్కువైంది, ఎందుకంటే నేను బాక్స్ చిన్న బాక్స్ పెట్టాను కదా, పెద్ద బాక్స్ పెట్టుంటే దాని నిండా అయ్యేదాకా ఉండేదాన్ని. పని అండి, ఇది కూడా పెద్ద పని, అందరికీ తెలుసు కానీ కొంచెం పని ఎక్కువ కదా, అంత తొందరగా చేయలేరు. ఇది మరుగుతుంది, అంతలోపు కొత్తిమీర పుదీనా ఇదంతా కూడా సెట్ చేసేసుకుంటాను. ఎంత వచ్చిందో తెలుసా, ఇరవై రూపాయలకి పెద్ద కట్టిచ్చారు కొత్తిమీర. పుదీనామో మూడు కట్టలు వచ్చినాయి, అంటే కొంచెం రేట్ తక్కువ ఉన్నట్టుంది. ఇదంతా కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటే మనం వేసుకునేటప్పుడు కడుక్కుని వేసుకోవచ్చు. ఇదిగో చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు. చికెన్ కర్రీ ఈరోజు ఎంత టేస్టీగా వచ్చిందంటే సండే రోజుని అంత టేస్ట్ వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఎలా చేశానంటే ఫస్ట్ వచ్చేసి శుభ్రంగా కడిగేసి ఉడకబెట్టేసాను ఫస్ట్. అంటే ఉడకబెట్టడం అంటే వాటర్ వేసి ఏం ఉడకబెట్టలేదు, నార్మల్గా ఉడకబెట్టేసి దాంట్లో నీచు వాసన అంతా పోతుంది కదా. తర్వాత ఉల్లిప ఉల్లిపాయలన్నీ ఫ్రై చేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ గరం మసాలా అంతా వేసేసుకుని ఇది ఉడకబెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని ఒక విజిల్ వేయించేసాను. పిల్లలు తినట్లేదు అనమాట, బాగా మెత్తగుంటేనే తింటున్నారు. ఈయనేమో విజిల్ పెట్టొద్దు అంటారు, విజిల్ ఎందుకు బాయిలరు దానికి కూడా అని, నాటు అయితేనే పెట్టుకోవాలి, నాటుకోడి అయితేనే అని అంటారనమాట. నేనైతే విజిల్ పెట్టానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మళ్ళీ ఏదో ఒకటి మామూలు అంతా తింటాం ఎందుకని చెప్పేసి లైట్గా బిర్యానీ టైప్లో చేశాను అనమాట. మంచి గుమగుమలాడిపోయింది ఇల్లంతా, చాలా టేస్ట్ వచ్చింది ఈసారి అయితే. ఇంకో ఇన్ని ఊరు వెళ్తాం కదా, ఇంకా నాటు మేమైతే ఏమో మరి కనుమ రోజునైతే రిటర్న్ అని అంటున్నారు ఈయన. లీవ్స్ లేవు ఈయనకి. ఇదివరకు ఎంత ఇబ్బంది అయిపోయేదండి నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు. నాకేమో ఎక్కువ రోజులు ఇచ్చేవారు కాదు. ఈయన ఈయన అడిగేస్తారు, గట్టిగానే అడుగుతారు ఆఫీస్లో, నాకు కావాలంటే కావాలి. ఈయన ఈయన సంగతి నాకు బాగా తెలుసు, కానీ నాకు అడగడం రాదు, నోరు ఉండదు అంత గట్టిగా అడగడానికి. వాళ్ళు ఎంత ఇస్తే అంత. మా ఇద్దరికేమో నువ్వు అడగవు అందుకని ఇవ్వట్లేదు, ఖచ్చితంగా చెప్పాలి నేను ఊరు వెళ్తానని, పెద్ద పండగ కదా, మనం ఇంకెళ్ళాం కదా ఊరు, అదొక్కటే రోజు కదా అడగాలంటే నాకు ఏమో రెండు రోజులు ఇచ్చేవారు, ఈయనకేమో నాలుగు రోజులు ఇచ్చేవారు. ఎప్పుడైతే ఆఫీస్ మానేసానో అప్పటి నుంచి మాకు కొంచెం లీవ్స్ దగ్గర ప్రాబ్లం లేదు. ఇదంతా నీట్గా తుడిచేసుకుని అంతే. చూసారా మరుగుతున్నది. ఇందులో నేను మామూలు బిర్యానీ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, దాల్చిన చెక్క అవన్నీ వేసేసి కొత్తిమీర పుదీనా ఎక్కువ వేసాను అనమాట. నార్మల్గా బగారా రైస్ టైపు, బగారా రైస్ అంటారు ఆ టైపు. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గి పెట్టేశానండి, అందుకని అంత టేస్ట్ వచ్చిందేమో. బాగా కలర్ వచ్చేసింది అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ కన్నా బాగా ఇంకా గొజ్జులాగా అయిపోయింది, అంత బాగా ఫ్రై చేశాను. ఫ్రై చేసాను తర్వాత నెయ్యి కూడా అయిపోయింది. ఇదిగోండి ఇంత అయింది నెయ్యి, ఒక వంద గ్రాములు ఉంటుందేమో మరి నాకు తెలిసి. చికెన్ కూడా పక్కన ఉడకబెట్టేశాను, అంటే దాంట్లో వచ్చిన వాటర్ని ఉడకబెట్టేశాను అనమాట. ఇంకా స్పెషల్గా మళ్ళీ ఉడకబెట్టలేదు, వాటర్ వేసేసి.
మూడు గ్లాసులు వేసానండి బియ్యము. ఇంకా ఎవరికైనా పెట్టచ్చు కదా మా ఫ్రెండ్స్కి వాళ్ళకని. ఇంకా కర్రీ కూడా అయిపోతుంది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది మాకు. గుమగుమలు ఆడుతుంది. నార్మల్ రైస్తోనే చేశాను, బాస్మతి నాకు అంతగా ఇదిగా ఉండదు. మా మావయ్య గారు బాగా చేస్తారంట బిర్యానీ. వెళ్ళేటప్పుడు చే వెళ్ళేటప్పుడు చేయించుకుని వీడియో షూట్ చేస్తాను. చాలా బాగుంటుంది. ఎంతైనా ఆంధ్ర సైడ్ బిర్యానీ సూపర్గా ఉంటుందండి. ఎందుకు తెలుసా, దాంట్లో అక్కడ వాళ్ళు మొగ్గ చెక్కలు అయ్యో వేస్తారండి, చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళు అయితే బిర్యానీ అయితే సూపర్. ఇది ఒక విజిల్ వేయించేసానండి. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ ఉన్నాయి, ఆయిల్ వాటర్ రెండు ఉన్నాయి. దగ్గరగా ఉడకబెట్టేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారా, దీంట్లో కూడా కొత్తిమీర పుదీనాతోనే ఉడకబెట్టాము. దగ్గరగా అయిపోయింది చూడండి. ఇంత కొంచెం ఇలా గ్రేవీ కింద ఉండాలి, లేదంటే అన్నంలో కలుపుకుంటానికి రాదు. ఇది అయిపోయిన తర్వాత అయితే నేను మొన్న టాప్స్ వేసుకున్నాను కదా, మీకు షార్ట్ వీడియోలో చూపించాను కదా, హెచ్డి ఎంపోరియం పేజ్ నుంచి తీసుకున్నానని. అయితే అది యాక్చువల్గా నేను నా స్టైల్లో గివ్ అవే ఇవ్వడానికి రెండు ఎగస్ట్రా తీసుకున్నాను అనమాట. చాలామందికి పెట్టాను కానీ మీరు ఎవరు తీసుకోలేదు. వీడియో చూసిన తర్వాత మా ఇంటి దగ్గర వాళ్ళే తీసేసుకున్నారు. బయట అయితే పదమూడు వందలు ఈజీగా ఉంటుంది, నువ్వు నైన్ హండ్రెడ్కి ఇస్తున్నావు మాకు కూడా ఇవ్వంటే ఎవరైనా పర్లేదు. గివ్ అవే అంటే మీకనే కాదు, మన ఛానల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు. సో మరి మన ఛానల్ కూడా విజిట్ చేస్తారు కాబట్టి మీకు కూడా ఇస్తాను, అదేం లేదు అని చెప్పాను. వెంటనే తీసేసుకున్నారు తెలుసా. హైట్ అడ్జస్ట్మెంట్ చేసి ఇమ్మన్నారు, చేశాను. ఇది వచ్చేసి వేరే డ్రెస్లేండి. ఇవి ఎల్లో కలర్. నాకు చాలామంది బ్లూ కలర్ బాగుందని చెప్పారు. బ్లూ కలర్ నేనే తీసుకున్నానండి, నా కోసమే తీసుకున్నా బ్లూ కలర్. ఇలాగా కొంచెం ఆల్టరేషన్స్ ఉన్నాయి, అంటే ఏం లేదు ఒక స్టిచ్ వేయాలి. ఎలాగో నా దగ్గరే చేయించుకుంటారులేండి, వాళ్ళు కొనుక్కున్నా కూడా నా దగ్గరే చేయించుకుంటారు. సో నేనైతే వీటి రెండిట్లకి టాప్స్కి నైన్ హండ్రెడ్ తీసుకున్నాను. అంటే ఒక్కొక్క దానికి నైన్ హండ్రెడ్, రెండు ఎయిటీన్ హండ్రెడ్, ఆల్టరేషన్కి ఏమో వన్ ఫిఫ్టీ అనమాట. హైట్ తగ్గించాలి, ప్యాంట్ హైట్ తగ్గించాలి, సైడ్కి ఏమో స్టిచెస్ వేయాలి, టాప్ స్టిచెస్. మొత్తానికి నైన్టీన్ ఫిఫ్టీ అయింది బిల్లు. వచ్చి తీసుకుంటారు, మండే వచ్చి తీసుకుంటారు. వాళ్ళు కొంచెం హైట్ తక్కువ ఉంటారనమాట. నేను మరీ మరీ అడిగానండి, మీకు కావాలా, నిజంగానే తీసుకుంటారా, మళ్ళీ కట్ చేసిన తర్వాత వద్దు అంటే నాకు పనికి రాకుండా పోతుంది, నాకు ఇంకా మరి నేను ఇంత హైట్ ఉండను కదా, తక్కువ ఉండను కదా. ఈ కలర్ బాగుందంట. మ్యాక్సిమం ఓటింగ్ దేనికి వచ్చిందంటే, మళ్ళీ మీకు డౌట్ రావచ్చు ఎందుక వాళ్ళ డ్రెస్ నువ్వు ఎందుకు వేసుకున్నావని. వేసుకున్న తర్వాతనే వాళ్ళు వీడియో చూసి తీసుకున్నారండి, లేదంటే తీసుకోరు. వీడియో చూసిన తర్వాత నాకు సేల్ అవుతుంది, లేదంటే నాకు వ్యూస్ అయినా వీడియో చూసిన తర్వాతనే నచ్చుతున్నాయి. ఇది కట్ చేసేయండి. ఇంత ఇంత హైట్ అనమాట వాళ్ళు. ఈ పీసెస్ మనకి పైపింగ్ చాలా బాగుంటాయి, నీట్గా ఉంది, సాఫ్ట్ క్లాత్.
ఇదంతా అయ్యేసరికి ఇంకా భోజనాలు చేసి అయ్యేసరికి ఐదు అయిందండి ఖచ్చితంగా. ఒక టాప్ కుట్టాను నేను మీషోలో తీసుకున్న క్లాత్ తోటి. అది కూడా ఎవరికైనా కావాలంటే మీరు నా పర్సనల్గా మెసేజ్ చేయండి. నేను ఇప్పుడు దీంట్లో చూపించట్లేదు. నైట్ టెన్ థర్టీ కల్ టెన్కో నైన్ థర్టీకో కంప్లీట్ అయింది. షార్ట్ వీడియోలో పెట్టాను, ఓకేనా. ఇక్కత్ అనమాట, బ్లాక్ కలరు. ఆ టాప్ని మీకు ఎవరికైనా కావాలంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. ఇందులో కాదు, యూట్యూబ్లో కాదు, ఇన్స్టాగ్రామ్లో చేస్తే నేను కాస్ట్ చెప్తాను. ఇది కూడా హైటు. పండగ సీజన్ కదా, తీసుకుంటారు, ఎవరైనా తీసుకుంటారు. కానీ మీరే తీసుకోలేదు. కొంతమందికి ఏమో కలర్ నచ్చలేదు అన్నారు, ఇంకొంతమందికి ఏమో హైట్ ప్రాబ్లం అక్క అన్నారు. సర్లేండి, మీ ఇష్టం అనుకోండి. ఇవన్నీ కట్ చేసుకుని స్టిచ్ వేసేసుకున్నాను. చిన్న చిన్న పనులు అయినాయి. ఇంకా మా ట్యూస్డే వెనస్డే నుంచి ఇంకా నా పనులు స్టార్ట్ అవుతాయి. మావి పర్సనల్వి కుట్టుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఎంత హైటు చేంజెస్ ఉన్నాయి చూసారా. ఖచ్చితంగా టైలరింగ్ నేర్చుకోవాలి. టైలరింగ్ నేర్చుకోకపోతే ఈ చిన్న చిన్నవి కూడా వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉండాల్సి వస్తుంది. అది నేను చెప్పేది మెయిన్. అయిపోయిందండి. అయితే ఇంకోటి చేశాను ఈరోజు. మూడు వందలకి డబల్ బెడ్షీట్స్ అంట. మూడు వందల రూపాయలకి డబుల్ బెడ్షీట్స్. ఇవి చూడండి ఎంత ఉందో. అయితే నాకు దీనికి లేదనమాట, మనకి సోఫాకి, సోఫానా దాని ఏమంటారు, దివాన్కి లేదు. అయితే అదా సైకిల్ మీద అమ్మడానికి వచ్చినాయండి. ఇవి వచ్చేసి డబుల్ బెడ్షీట్ అంట, మూడు వందల రూపాయలంట. అయితే పైన అమ్మాయి నేను సగం సగం కట్ చేసుకున్నాము. రెండు తీసుకున్నాము సిక్స్ హండ్రెడ్కి. ఈ రెడ్ కలర్ సగం నేను తీసుకున్నాను, ఆ అమ్మాయి సగం తీసుకుంది. ఇంకో బ్లూ కలర్ ఉంది, అది కూడా సగం నేను తీసుకున్నాను, సగం ఆ అమ్మాయి తీసుకుంది. ఇప్పుడు దివాన్కి కరెక్ట్గా నాకు ఈ దుప్పటా ఉందండి, దివానికి దుప్పటా అనమాట స్పెషల్గా. మీరు ఏంటంటే కరెక్ట్గా ఇవ్వకపోతే ఏమవుతుందంటే పిల్లలు కూర్చునేటప్పుడు దగ్గరగా అయిపోతుంది అన్నమాట. దుప్పటా అనేది దగ్గరగా అయిపోయి మొత్తం కూడా దివాన్ షీట్ అనేది మొత్తం లూజ్ లూజ్ వచ్చేస్తుంది. కరెక్ట్గా టైట్గా ఉన్నది మనం పెడితేనే మంచి నీట్గా ఉంటుంది. నేను అందుకనే కొలత కొలుచుకుంటున్నాను. వెడల్పు ఎక్కువ వచ్చింది, పొడుగు తక్కువ వచ్చింది. అయితే నేను ఏం చేస్తాను అంటే కట్ చేస్తాను అనమాట. కట్ చేసేసి జాయిన్ చేసేసి కరెక్ట్గా సైజు కుడతాను. ఇంట్లో మిషన్ ఉందంటే ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు. కానీ టైలర్స్కి మాత్రం ఇలాంటి చాలా అంటే బద్ధకం అండి. అంటే బయట బ్లౌజులు కుట్టే వాళ్ళకి ఇంట్లో ఇంట్లో చేసుకోవాలంటే చాలా బద్ధకం. నేనైతే ఎప్పటి నుంచో ఉంది ఇది, కొన్ని వారం రోజులైంది. మన బ్లౌజులు మనం కుట్టుకోవాలన్నా, మన డ్రెస్సులు మనం కుట్టుకోవాలన్నా అంత ఇంట్రెస్ట్ రాదు కానీ బయట వాళ్ళు వచ్చి నాకు ఒక నాలుగు రోజులు కావాలంటే మాత్రం దబదబా కుట్టేసి ఇస్తాం. ఇది కొంచెం ఎక్కువ వచ్చిందండి, ఇది కట్ చేసేసి సైడ్కి వేస్తాను, అప్పుడు సెట్ అయిపోతుంది.
కట్ చేసేసుకుని సైడ్కి వేస్తాను. రెడ్ కలర్ బాగానే ఉంది. క్లాత్ ఏంటంటే మరీ ఏం ప్యూర్ కాటన్ ఏం కాదు, అది సగం కాస్ట్ కాటన్ సగం పాలిస్టర్ అనమాట. ఎక్కువ రోజులు వస్తుందిలేండి, చిరిగిపోదు. ఇంత మిగిలింది. ఇది ఏం చేయాలంటే నేను అటువైపుకి వేయాలి. వెడల్పు కట్ చేసాను, పొడుగు తక్కువైందనమాట. పొడుగుకి వేస్తాను. జాయిన్ చేసేసుకుని నాలుగు వైపులా కుట్టేసుకున్నాం అనుకోండి, డబుల్ ఫోల్డింగ్ చేసుకుని బాగుంటుంది. ఇంకోసారి చెక్ చేస్తున్నా, మళ్ళీ కరెక్ట్ సైజు రాకపోతే లూజ్ వచ్చేస్తుంది పెట్టినా కూడా, అందుకనే ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. నిన్న రెండు బెడ్షీట్లు కుట్టాను. ఇలాగ ఫోల్డ్ చేసి కొన్ని ఆల్టరేషన్ చేశాను. ఇంకా బయటికి వెళ్ళి కొన్ని షాపింగ్ చేసుకున్నాము. ఒక డ్రెస్ కూడా కుట్టాను. ఇంట్లో పనులు అయితే అయినాయి, బయటవి ఏం కాలేదు. కానీ ఈరోజు కుట్టాలి ఇంకా బయటవి. ఈరోజు మండే కదా, బయట కుట్టేసుకుంటే తర్వాత మళ్ళీ మనం కుట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇక సైడ్కి జాయింట్ వేయాలి. జాయింట్ వేసేసుకుంటే అయిపోతుంది. కొంచెం క్రాస్గా వచ్చింది. క్రాస్గా వస్తే ముడతలు వస్తుందండి. మీరు క్రాస్గా వచ్చినప్పుడు కుట్టకూడదు, నీట్గా కట్ చేసుకుని కుట్టుకుంటేనే మీకు ముడతలు అనేవి రావు. అయిపోయింది. ఇది ఫోల్డ్ చేసి కుట్టేసి బెడ్షీట్ మీద వేసేస్తా, అదే మన దివాన్ మీద వేస్తా. ఇది మిగిలింది క్లాత్, ఏం చేసుకోవాలో అర్థం కావట్లేదు. ఈ సైడ్కి వేయాలి. సైడ్కి వేసి కుట్టిన తర్వాత ఇంకా కొంచెం క్లాత్ మిగిలింది, అది పిల్లోకి రావట్లేదండి, చూడాలి దేంట్లో వేయాలి. ఇప్పుడైతే నేను దీని మీద వేసేస్తాను చూడండి. తీసేసి ఈ దుప్పటి నార్మల్గా వేసుకునేది తప్ప దీనికి సెట్ కాదనమాట. ఇటు అటు నాలుగు మూలల చిన్న ఫోల్డ్ చేయాలంటే ముడి వేయాలి. నాటు వేస్తేనే జరక్కుని ఉంటుంది. పిల్లలు ఏంటంటే పైకి ఎక్కేసి తొక్కేసి అటు ఇటు కదులుతూ ఉంటారు కదా, లూజ్ వచ్చేసి నీట్గా ఉండదన్నమాట. నేను అందుకని ఇలా ముడి వేస్తాను. ఇలా ముడి వేసేస్తే గట్టిగా టైట్గా పట్టుంటుంది. అటు సైడ్ కూడా అంతే. బాగుందండి. వన్ ఫిఫ్టీకి వచ్చినట్టే. రెండు పీసులు అంటే త్రీ హండ్రెడ్ కదా, వన్ ఫిఫ్టీకి వచ్చినట్టే.
ఇలా ఫోల్డ్ చేసేయాలి, కొంచెం పెద్ద ఫోల్డింగ్ చేస్తే బాగుంటుంది. ఇలా ఇలా ఫోల్డ్ చేసేసుకుని అటు ఇటు లోపలికి మడత పెట్టేసుకున్నాం అంటే బాగుంటుంది. ఇంకొకటి ఉంది, ఆ షీట్ కూడా అలాగే చేసేసుకున్నాను. లోపల దాకా ఫోల్డ్ చేసేసుకోవాలి. మార్నింగ్ టైంలో వాయిస్ ఓవర్ ఇస్తే ముగ్గులు, కూరగాయలు అవే కనిపిస్తాయండి, అవే వినిపిస్తాయి మీకు. అయిపోయింది, బాగుంది కదా బెడ్షీట్. ఇది ఇంకొకటి, ఇది కూడా నేను నాలుగు ఫోల్డ్ చేశాను, కట్ చేయలేదు ఇంకా. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.